అంటే ప్రేమే ఇక్కడ.
హ్మ్. అవును.
వాళ్ళు చూడండి అన్ని సర్వేల్లో కూడా jagan యాభై ఐదు శాతం మెజారిటీ అంటున్నారు, యాభై ఐదు శాతం పబ్లిక్ సపోర్ట్ అంటున్నారు, చంద్రబాబును ముప్పై ఐదు శాతం మంది సీఎంగా కోరుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఎమ్మెల్యేల పరంగా వచ్చిన వ్యతిరేకత అతన్ని దెబ్బతీసే పరిస్థితి ఉంది కాబట్టి మార్చుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అన్నారాంబాబు అక్కడ కార్యకర్తలతో ఎమర్జీ కాలేకపోయాడు.
హ్మ్.
అతనే ఇప్పుడు తాజాగా ఏమన్నాడు, రెడ్లు నన్ను శాసిస్తున్నారు, లేకపోతే ఒక వర్గం నన్ను శాసిస్తున్నారు. శాసిస్తే శాసించబడే మనిషి.
హ్మ్.
నా నేను విన్నది గిద్దలూరులో ఏంటంటే అసలు ఇది వన్ మ్యాన్ ఆర్మీ, డిక్టేటర్షిప్పే, ఎవడ మాట అండి అతను.
అవును. హ్మ్. అదే. హ్మ్.
అట్లాంటప్పుడు ఏం జరుగుతుంది?
హ్మ్.
రెండవది, ఇదివరకటికి మళ్ళీ దోచుకోవడానికి అవకాశం లేకుండా పోయింది.
హ్మ్.
ఎవరి కాళ్ళకి వాళ్ళ నియోజకవర్గంలో ఇసుక, మందు మెయిన్.
హ్మ్.
ఇక్కడ కేడర్ దగ్గర ఎక్కడ లోపం వచ్చిందంటే, సాధారణంగా ఇసుక మందు కలిపి ప్రతి ఎమ్మెల్యేకి కోటి నుంచి కోటిన్నర రూపాయలు ప్రతి నెల ప్రాఫిట్, కోటి రూపాయలు మినిమం వీళ్ళు అసోసియేషన్ నుంచి తెచ్చిస్తారు మందు షాపుల వాళ్ళు.
హ్మ్. అద్ మంచి ఆదాయం ఒక రకంగా అది. హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు వీళ్ళే వ్యాపారంలో దూరిపోతారు, కొన్ని చోట్ల ఎవరికన్నా లాసెస్లో ఉన్న వీళ్ళే కొనేసుకోవడం, లేకపోతే వీళ్ళే వేలంలో లాగేసుకోవడం, ఇవన్నీ చేసుకుంటారు బెల్ట్ షాపులు వీళ్ళ మనుషులు.
హ్మ్. అవును. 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 అవును.
ఇప్పుడు ఇది ఓ రకంగా చెప్పాలంటే ఆర్గనైజ్డ్ కరప్షన్ని జగన్మోహన్ రెడ్డి జరగనీయకుండా చేశాడు. ఎట్లా అంటే వెరీ సింపుల్ లాజిక్ చెప్తా.
హ్మ్.
అంటే politics corruption, ground corruption with mining or liquor, ఈ రెండిట్లో ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు మీరు ఎమ్మెల్యే, మీ దగ్గర ఒక పాతిక మంది బలమైనటువంటి డివిజన్ల వైడి లీడర్లు ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఓ వంద మందిని పోగేసుకురాగలిగిన వాళ్ళు ఓ పాతిక మంది ఉంటారు.
హ్మ్.
వాళ్ళు మీకోసం పనిచేశారు. పనిచేసేటప్పుడు ఏం చేస్తారు, తలకు ఐదు లక్షలు పది లక్షలు వాళ్ళ జేబులో డబ్బులు ఖర్చు పెడతారు మీకు బ్యానర్ పెట్టడానికో ఏ పెట్టడానికి.
హ్మ్. హ్మ్.
మరి మీరు పవర్లోకి వచ్చాక ఏం చేయాలి, డబ్బులు తలా ఇంత ఇస్తారా?
హ్మ్.
మీకే నుంచి వస్తాయి డబ్బులు?
అంతేగా. హ్మ్.
కాబట్టి అప్పటికే మీరు మీ ఆస్తులో మీను ఏ పెట్టుకుని చేసుంటారు. మీరు పవర్లోకి వచ్చారు కాబట్టి మీరు ఏం చేస్తారు, ఒకటి ఇసుక, రెండోది మందు షాపులు, బెల్ట్ షాపులు, తర్వాత వచ్చేటప్పటికి దాన్ని ఏమంటారు కాంట్రాక్ట్, లోకల్గా ఉన్న కాంట్రాక్ట్లు, రోడ్లు, కాలువలు, డ్రైనేజీలు, ఇట్లాంటి కాంట్రాక్ట్లు ఉంటాయి కదా.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ ఆ ఎమ్మెల్యే చేతికి తీసుకు.